హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి 20వ లెసన్ వచ్చేసి చూస్తున్నాము. KARNATAKA GOVT TELUGU అల్పానందము అనేటువంటి లెసన్ చూస్తున్నాము. క్వశ్చన్ ఆన్సర్స్. క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పి రాయండి. అడవిలో ఏమేమి నివసిస్తుండేవి? ఒక అడవిలో ఒక పాము, ముంగిస, కొన్ని ఎలుకలు నివసిస్తుండేవి. బద్ధ శత్రువులు ఎవరు? పాము, ముంగిస బద్ధ శత్రువులు. చిట్టెలుక ఏమి చేసింది? చిట్టెలుకతో పాటు పాము, ముంగిస భీకర పోరాటము చేస్తున్నాయి. అది చూసి చిట్టెలుకలు తర్వాత పరుగు పరుగున ఎలుకల గుంపుకు సమాచారాన్ని చేరవేసింది. చిట్టెలుక మాటలు విన్న ఎలుకల పెద్ద ఏమంది? చిట్టెలుక మాటలు విన్నటువంటి ఎలుకల పెద్ద భగవంతుడు మన మొర ఆలకించాడు అంది. పోట్లాడుకుంటున్నటువంటి పాము ముంగిసలు ఏం చేశాయి? పోట్లాడుకుంటున్నటువంటి పాము ముంగిసలు ఎలుకలు సంబరాలు చేసుకోవడము చూశాయి. ప్రాణభయంతో పారిపోయినటువంటి ఎలుకలు ఎక్కడ దాక్కున్నాయి? ప్రాణభయంతో పారిపోయినటువంటి ఎలుకలు బొరియల్లో దాక్కున్నాయి. తర్వాత వచ్చేసి క్రింది ఖాళీలను నింపండి. పాము, ముంగిసలు బద్ధ శత్రువులు. తర్వాత వచ్చేసి రెండు భీకర పోరాటం చేశాయి. మనమంతా ఇక్కడ హాయిగా ఉండవచ్చు. ఎలుకల్లో ఆనందం ఉప్పొంగింది. ఎలుకలన్నీ తమలో తాము అవివేకంతో ఆనందించడము మంచిది కాదని అనుకున్నాయన్నమాట. ఇక్కడ సూచించినట్లు రాయండి. మాదిరి అంటే ఉదాహరణ వచ్చేసి పాము, పాములు, ముంగిస, ముంగిసలు, ఎలుక, ఎలుకలు, మాట, మాటలు, కేరింత, కేరింతలు, శత్రువు, శత్రువులు. అంటే ఇక్కడ బహువచనంలో ఏకవచనంలో చెప్పడం జరిగింది. క్రింది పదాలను మీ సొంత మాటల్లో రాయండి. అడవి, అడవిలో అనేక క్రూర జంతువులు ఉన్నాయి. సంబరాలు, మా ఊళ్ళో జాతర ప్రజలు సంబరాలుగా జరుపుకుంటారు. కేరింతలు, సినిమాలో మంచి సన్నివేశాన్ని చూసినప్పుడు కేరింతలతో ఉత్సాహంగా చూసాము. తర్వాత వచ్చేసి కేరింతలు కొడుతూ ఉత్సాహంగా చూసాము అనమాట. తర్వాత వచ్చేసి జతపరచండి. పాము, ముంగిసలు వచ్చేసి బద్ధ శత్రువులు. భగవంతుడు మొర ఆలకించాడు. ఆటపాటల్లో సంబరాలు చేసుకున్నాయి. చంపుకునే సమయం కోసం ఎదురు చూశాయి. బొరియల్లో దాక్కున్నాయి. తర్వాత అవును కాదు రాయండి. పాములు, ఎలుకలు బద్ధ శత్రువులు. అవును. ఇక మీదట మనమంతా హాయిగా ఉండలేము అని చెప్పేసి కాదు. ఇక్కడ వచ్చేసి అవి అనుకుంటూ ఉన్నాయన్నమాట. అవన్నీ వెళ్ళిపోతే అవి రెండు కొట్టుకుంటున్నాయి కదా, పాము ముంగిస, అప్పుడు మనం అందరం హాయిగా ఉండొచ్చని అనుకున్నాయన్నమాట. ఎలుకలు సంబరాలు చేసుకున్నాయి. అవును. పారిపోయి బొరియల్లో దాక్కున్నాయి. అవును. తర్వాత వచ్చేసి ఇక్కడ గుంపుకి చెందినటువంటి పదాలను గుర్తించండి. పాము, ముంగిస, నక్క, కోడి. పాము, ముంగిస, నక్క అనేటువంటిది క్రూర మృగాలకు సంబంధించినవి. కోడి సాధారణమైనటువంటి జంతువు, సారీ పక్షికి సంబంధించింది. ఇవన్నీ వచ్చేసి జంతువులకు సంబంధించింది. కుక్క, పిల్లి, కుందేలు అనేటువంటివి సాధారణమైనటువంటి జంతువులు వచ్చేసి సింహం వచ్చేసి అడవికి రారాజు, క్రూరమైనటువంటి జంతువు. చేప, పాము, కోడి, ఎలుక. కోడి, ఎలుక, పాము వచ్చేసి భూమి పైన నివసించేవి. చేప మటుకు నీటిలో నివసించేది. గుంపుకి వేరుగా ఉండేటువంటి పదాలని గుర్తించాము. Thank you very much.